మల్టీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడుతున్నారు. 3 సంవత్సరాల్లో 1000 మంది పిల్లలకి భవిష్యత్తుకు కావలసిన నైపుణ్యాన్ని ట్రీట్ చేస్తారు. ఆ స్కిల్ డెవలప్మెంట్లో ఒకటే కోరుతున్నా, కుప్పంలో 5 సంవత్సరాలు నేను చూశాను, అందరూ పోకరోళ్లే. సాయంత్రం అయితే ఒక క్వార్టర్ బాటిల్ తాగి ఇష్టానుసారంగా నియోజకవర్గంలో అఘాయిత్యాలు చేశారు. కొంతమంది అయితే మదమెక్కి ఇష్టానుసారంగా ప్రవర్తించారు. నేను వస్తేనే రానియకుండా చేశారు. ఈరోజు ఒకే మాట చెప్పాను, ఎవడైనా రౌడీజం చేస్తే ఆ రౌడీలకు అదే రోజు చివరి రోజు. సిబిఎన్ 14 కాదు, సిబిఎన్ 95. తమాషా అనుకోవద్దండి. తోక జాడించకపోతే తోక కట్ చేస్తా. మీరు పనిచేయండి, మీరు బాగుపడండి. ప్రజలకు ఇబ్బంది పెట్టి మీ ఇష్టానుసారంగా మీరు పెత్తనం చేయాలంటే మీ ఆటలు సాగవు. మీరు ఒకసారి ఆలోచించండి. నాయకులంటే ఆదర్శంగా ఉండాలి. నేనేమైనా ఒక మాట చెప్తే ఒక విశ్వసనీయత ఉండాలి. నన్ను మీరు 9 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. ఎప్పుడైనా సరే నా మీద పలానాడు కొట్టాడనో, చంపాడనో, లేకుంటే ఎక్కడన్నా నేరాలు చేశాడని విన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా.